Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుంచి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదిలో దేవుని వాక్యాన్ని పరిశీలన చేయగలిగితే అక్కడ పిరికి వారు కనబడుతున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మనము కుటుంబాన్ని కలిగి, ఉద్యోగం కలిగి, పరిచర్యని కలిగి, బిడ్డలను కలిగి, సమస్తాన్ని కూడా కలిగి ఉండి కూడా చాలా సార్లు కూడా పిరికితనం చేత మనం వేధించబడుతూ, పిరికితనం చేత ఆవరించబడుతూ ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఈ ఉదయకాల సమయంలో ఏమిటి అంటే, నువ్వు ఏ భయము చేత, ఏ పిరికితనం చేత ఆవరించబడ్డావో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యం చెప్తుంది, నేను నిన్ను అనాథులుగా విడిచిపెట్టనని దేవుడు వాగ్దానం చేశారు. మీ హృదయాలని కలవరపడని యొద్దని దేవుడు వాగ్దానం చేశారు. మీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు సమాప్తము చేయగలిగిన దేవుడు మన దేవుడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటో చెప్పనా? యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటి నుంచి కూడా దేవుడు తప్పిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు భక్తుల్ని చూడగలిగితే మోషేని దేవుడు బలపరిచారు, గిద్యోని దేవుడు బలపరిచారు, సదాకాలము కూడా నేను మీతో ఉంటానని శిష్యుల్ని దేవుడు బలపరిచారు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను బలపరచాలని, నీతో నడవాలని యెహోవా యొద్దగా నేను విచారణ చేయగలిగితే, నేను అంటున్నాను, బలపరచగలిగిన దేవుడు నీతో ప్రయాణం చేయాలని ఆశపడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ మహిమ కలిగిన రాకడికి మనందరము సిద్ధపడి ప్రభు కొరకు ఈ లోకంలో నడుదుము గాక. ఆమేన్.